గత 3 రోజుల నుంచి అసలు వీడియోలు చేయలేదు, చేయడం కుదరలేదు. ఏమిటంటే వాస్తు గురించి ఒక బుక్లెట్ రిలీజ్ చేద్దామని సత్సంకల్పంతో దాని గురించే ప్రయత్నంలో తిరగడం జరుగుతుంది. ఇప్పుడు మనం భార్గవరాముడి ఒక సందేహాలుకి ఆదిగురు దత్తాత్రేయుడు చెప్పిన విషయాలు, పరశురాముడు సందేహాల గురించి ఆదిగురు దత్తాత్రేయ స్వామి చెప్పిన సందేహాలు, సమాధానాలు మనం ఈ భాగంలో తెలుసుకుందాం. పరశురాముడు అత్యద్భుతమైన కుమారీదేవి చరిత్రను విని విస్మయం చెంది నమస్కరించి ఆదిగురు దత్తాత్రేయుడితో ఇలా అన్నాడు. భగవానుడా, మీరు చెప్పిన ఈ కథ చాలా ఆశ్చర్యంగా ఉంది. పరమ మహోన్నతమైన త్రిపురాదేవి యొక్క మహిమను నేను ఇంతకు పూర్వం విని ఉండలేదు. బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు జనని అయి వారి చేత పూజించబడి స్తుతించబడింది అంటే ఆమె అందరికన్నా మిన్న అని స్పష్టంగా తెలుస్తోంది. మీ చేత అనుగ్రహించబడి నేను ధన్యుణ్ణయ్యాను. ఈ కథామృతాన్ని ఎంత త్రాగుతున్నా నాకు దప్పిక తీరడం లేదు. కావున జగన్మాత అయిన త్రిపురాంబాదేవి యొక్క లీలలను, వైభవాల్ని ఇంకా ఇంకా వినాలనుకుంటున్నాను. కృపతో చెప్పండి స్వామి అన్నాడు. అప్పుడు ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారు ఇలా చెప్పడం ప్రారంభించాడు. రామా వినుము, త్రిపుర అని చెప్పబడుతున్న ఆ దేవికి పరమాకాశమే రూపం. ఆమె యందే ఈ విశ్వమంతా వివిధ పదార్థాలుగా విభజించబడి ఉంది. చిదానందం అద్వయం అయిన ఆత్మకు ఆత్మయే ఆమెకు రూపం. ఆమె వాక్కులకు, ఇంద్రియాలకు, మనస్సుకు అందకుండా వాటికి సాక్షిని అయి సకలమునకు ఆధారమై ఉన్నది. భక్తుల మీద గల దయతో ఆమె ఎన్నో రూపాలు ధరిస్తూ పెక్కులీలలను ప్రకటిస్తోంది. అమ్మలగన్న అమ్మ జగన్మాత.
వీటన్నిటినీ లెక్కించి చెప్పడానికి ఆదిశేషుడికి కూడా అసాధ్యం. కావున ఆమె యొక్క ప్రధాన రూపాలను కొన్నింటిని గురించి చెప్తాను. కుమారి, త్రిపుర, త్రిరూప, లక్ష్మి, సరస్వతి, కాళి, చండిక, దుర్గ, కాత్యాయని, లలిత అనే రూపాలను పేర్కొనబడుచున్నవి. వీటిలో శ్రీలలిత శ్రీ మహారాజ్ఞి, ఆ రూపము పూర్ణతమము. ఇందులో కుమారి చరిత్రను కూడా చెప్పాను. ఇంకా తక్కిన చరిత్రను క్రమంగా చెప్తాను. కుమారి దేవియే మూడు రూపాలతోనూ మూర్తిభవించి త్రిరూపగా ఆవిర్భవించింది. పూర్వకాలంలో సృష్టి యొక్క ఆరంభంలో త్రిపురాదేవి చైతన్యమే రూపంగా ప్రకాశించింది. అప్పుడు ఆమె ఒక్కరే ఉన్నది, ఇతరమైనది ఏదీ లేదు. అలా ఉన్న ఆ శక్తి తన స్వతంత్రం చేత సృష్టి చేయుటకు ఉన్ముఖురాలు కాగానే ఇచ్చగలిగింది. దాని చేత జ్ఞానం, దాని వలన క్రియ సంభవించే. ఆమె వాని వైపు చూడగానే వాటి నుండి ఇచ్ఛామయుడైన ఈశ్వరుడు, జ్ఞానమయుడైన విష్ణువు, క్రియాత్మకుడైన బ్రహ్మ జన్మించారు. పుట్టుకతోనే మహావీర్యులు, సత్య సంకల్పులు అయిన వారి చిత్తమును, ఇంద్రియములను, క్రియలను నియమించుకొని గొప్ప తపస్సు చేశారు. అప్పుడు రాత్రి పగలు, సూర్యుడు, నక్షత్రాలు, భూమి, బలము, తేజస్సు, వాయువు, దిక్కులు, నిమేషము, యుగం మొదలుగా ఏదీ లేదు. అంతా ఆకాశమయంగానే ఉన్నాయి. స్వయంగా ప్రకాశిస్తున్న ఆ ముగ్గురు ఆకాశమే ఆశ్రయంగా మహాతపస్సు చేత సమాధిలో నిశ్చలంగా ఉన్నారు. అనేక యుగాల కాలం గడిచిన తర్వాత ఆ దేవి బ్రహ్మతో ఇలా అంది, వత్సా లెమ్ము, నీవు తపస్సు చేత ఏమి చేయగోరుతున్నావు? భువనములతో కూడా లోకములు సృష్టింపుము, అందుకే నేను నిన్ను పుట్టించాను. అలా పరాశక్తి చేత ఆదేశించబడిన బ్రహ్మ జగత్తును సృష్టించదలిచి ఎక్కడ సృజించాలి అని చింతిస్తూ చుట్టూ చూశాడు. అప్పుడు ఆయనకు సర్వం శూన్యంగా కనబడుతోంది. అమలమైన మహాకాశం కనిపించింది. దానికి అంతం, ఆది అంతం కూడా గోచరించలేదు, గోచరించదు కూడా.
నాకు సృష్టికి అవకాశం ఉంది అని తలంచి ఆయన శరీరం కొద్దిగా కదిలించి స్పర్శను పొందాడు. ఆయన యొక్క అంగచలనం వలన కలిగిన స్పర్శ వలన వాయువు విజృంభించింది. వాయువు యొక్క వేగం వలన వేడి పుట్టింది. ఆయన చూస్తుండగానే ఆ వేడి అగ్నిగా రూపాంతరం చెందింది. పిమ్మట అగ్ని నుండి చల్లని స్పర్శతో రసవంతమైన జలం ఆవిర్భవించింది. దాని యందు గంధము అంటే మంచి సువాసనతో పృథ్వీ కనిపించింది. అది కఠినమై దేనినైనా ధరించుటకు సమర్థమై ఉండుట చూసి బ్రహ్మ దీని యందు అనేక విధములైన శరీరములతో విచిత్రమైన భవనమును సృష్టిస్తాను, ఇది నా సృష్టిని ధరించగలదు అని తలిచి దాని యందునే సృష్టి గావించడం మొదలు ప్రారంభించాడు. ఇది విని పరశురాముడు సంశయం చెంది దత్త భగవానుడితో ఇలా అన్నాడు, భగవానుడా, నీవు చెప్పినది నాకు చాలా విచిత్రముగా గోచరించుచున్నది, విచిత్రంగా కనబడుతున్నది కూడా. అందువలన నాకు ఏది నిశ్చయంగా తెలియడం లేదు. బ్రహ్మ యొక్క చూపు వలన సిద్ధములై ఉన్నట్లుగా ఆకాశాది భూతాలు పైకి వచ్చాయి. అక్కడ మరొక కర్త ఎవడూ లేడు. మరి ఆ భూతముల కర్త లేకుండా ఉద్భవించాయనే తోస్తున్నది. అవి అంతక పూర్వమే సిద్ధములై ఉంటే అవి ఉన్నట్లు ఆ సృష్టికర్తకు ఎందుకు తెలియలేదు? దేవి బ్రహ్మతో మాట్లాడింది కదా, పంచభూతములు పుట్టక పూర్వమే శబ్దం ఎలా వచ్చింది? అలాగే భూతముల పుట్టక ముందే బ్రహ్మ విష్ణు మహేశ్వరులకు శరీరాలు ఎలా కలిగాయి? ఈ సంశయాలు తీర్చుట మీకు తప్ప ఇతరులకు ఎవరికి అసాధ్యం కాదు. దయాళుడివై తమ వంటి గురువులు శిష్యుడు అడగకుండా చెబుతారు. ఆ ప్రశ్నకు దత్త భగవానుడు సంతోషించి మధురంగా ఎలా అన్నాడు, భార్గవరామ, నీవు బుద్ధిమంతుల్లో శ్రేష్ఠుడయ్యా. నీ ప్రశ్న చాలా నిపుణమైనది. ఇది మూడు విధాలుగా ఉంది. దానికి సమాధానం తగిన సమయంలో చెప్పగలను. ఇప్పుడే దానిని తెలుసుకోవడం సాధ్యం కాదు. అప్పటి వరకు స్థిరంగా వేచి ఉండు. తగని సమయంలో శిష్యుడికి చెప్పుట లోక జ్ఞానం లేని గురువు యొక్క లక్షణం. అలా చెప్పడం వల్ల విరుద్ధమైన ఫలితాలు ఏర్పడతాయి. సరిగ్గా గ్రహించలేని స్థితిలో విన్న శిష్యుడు చేపలు తయారు చేయువాని వలె నశించెను. భార్గవరాముడు ఆ మాటలు విని, అయ్యా, ఆ చేపలవాడు ఎటువంటి వాడు, వానికి ఏం జరిగింది, ఏ కారణం చేత వాడు నశించాడో కూడా చెప్పండి అని ప్రార్థించాడు. ఇక్కడ లింక్ పెట్టాడు. అప్పుడు ఆయన ఇలా చెప్పడం ప్రారంభించాడు. కళింగ దేశములో కువలవుడు అనే చేపలు అల్లువాడు ఉన్నాడు. వాడు ఆ వృత్తిలో చాలా నిపుణత్వం కలిగిన వాడు. వాడు ఒకసారి చిత్ర విచిత్రములైన చేపలను అల్లి రాజుకు సమర్పించాడు. ఆయన తన నైపుణ్యానికి మెచ్చి చాలా ధనం ఇవ్వడం జరిగింది. సంపన్నుడైన ఆ కటకారుడు పురాణాల్లో బ్రాహ్మణ ప్రశంసను విని బ్రాహ్మణులను ఆరాధించడం మొదలుపెట్టాడు. ఒకప్పుడు అతడు పుణ్యకథలు వింటూ ఉండగా సందర్భవశంలో ఆధ్యాత్మిక ప్రసంగం వచ్చింది. ఆ ప్రసంగాన్ని అతడు మరలా మరలా విన్నాడు. అది మెక్కిలి సూక్ష్మమగుడు చేత అతనికి ఏమీ తెలియలేదు. తరువాత ఒక చోట ఏకాంతంలో ఆప్తుడైన ఆ పౌరాణికుడు కనిపించగా కువలవుడు, స్వామి, తమరు చెప్పిన ఆధ్యాత్మిక విషయం చాలా గంభీరంగా ఉంది. మరల విన్నా నాకు అది బుద్ధిలో నిలుచుటలేదు. కావున కరుణించి దాని యొక్క సారమును సంగ్రహించి నేను సులభంగా గ్రహించుటకు వీలగునట్లుగా మీరు మాకు చెప్పండి అని ప్రార్థించాడు. ఆ బ్రాహ్మణోత్తముడు ఇలా చెప్పసాగాడు. కువలా, ఆధ్యాత్మిక విషయం విద్య యొక్క సారమును సంగ్రహంగా చెబుతున్నాను విను. మానవుడు ఇంద్రియ విషయముల నుండి విముఖుడై శాంతుడై దృశ్యమునంతా దృక్కుగా గ్రహిస్తూ సర్వము సమము అని తెలుసుకోవాలి. తరువాత వచ్చిన దానిని త్యజించక రాని దాని కొరకు ఎల్లప్పుడూ సంతృష్టుడై సంగరహితుడై నిర్భయుడై సంచరించాలి.
ఆ మాటలు విని కువలవుడు అజ్ఞానం చేత మోహితుడై దాని అర్థమును సరిగ్గా గ్రహించుకొనలేకపోయాడు. సర్వము సమం అనగా మనుష్యులందరూ సమానులే అని తలిచి కువలవుడు బ్రాహ్మణులందు భక్తిని వీడి దేవ పూజలను పాప భయమును త్యజించి భోగములు అనుభవిస్తూ నాస్తిక ప్రాయుడై అధమగతిని పొందాడు. కావున భార్గవరామ, తగిన సమయంలో చేసే బోధ దోషానికి దారితీస్తుంది. పరశురాముడికి అంటే మన భార్గవరాముడికి కలిగిన సందేహాలు అన్నీ సమంజసాలే. కావునే దత్తాత్రేయుడు, ఆదిగురువైన దత్తాత్రేయ స్వామి ప్రీతి చెందాడు. శిష్యునికి సందేహాలు కలిగాయంటే అతడు గురువు చెప్పిన విషయాన్ని శ్రద్ధతో వింటూ అర్థం చేసుకున్నట్టుకు ప్రయత్నిస్తున్నాడు అన్నమాట. పరశురాముని మూడు ప్రశ్న మూడు విధాలుగా ఉంది. మన భార్గవరాముడు వేసిన ప్రశ్న, బ్రహ్మకు పూర్వము మరొక సృష్టికర్త లేడు, అయినా ఆయన సృష్టి చేయదలుస్తున్నాడే కానీ ఇంకా దేనిని సృష్టించలేదు. అటువంటప్పుడు ఆయన యొక్క వీక్షణ మాత్రం చేత భూతములు పైకి వచ్చాయి. అంతకు పూర్వమే సిద్ధమై ఉండాలి. అవి కర్త లేకుండా ఎలా సిద్ధమయ్యాయి? ఇది మొదటి సందేహం. ఆయన మొదట చుట్టూ చూసినప్పుడు ఆకాశము సర్వశూన్యంగా గోచరించింది. సిద్ధములైన ఈ పంచభూతములు అప్పుడు ఆయనకి ఎందుకు గోచరించలేదు అన్నది మన భార్గవరాముడి రెండవ సందేహము. పంచభూతములు పుట్టుటకు పూర్వమే బ్రహ్మ విష్ణు మహేశ్వరులు పుట్టారు. వారి చిత్తమును, ఇంద్రియములను, క్రియలను నియమించి తపస్సు చేశారు. త్రిపురాదేవి సృష్టి చేయమని బ్రహ్మతో చెప్పింది. బ్రహ్మ తన శరీరాన్ని కదిలించగా వాయువు విజృంభించింది.
అప్పుడు వారికి భౌతిక శరీరములు ఉండాలి. లేకపోతే వారు తపస్సు చేయుట, దేవి చెప్పుట, బ్రహ్మ వినుట, ఆయన తన దేహమును కదుల్చడం సంభవించు. శబ్దము ఆకాశభూతమునకు గుణం. శరీరములు పంచభూతముల వల్ల ఏర్పడతాయి. మరి భూతములే పుట్టక ముందు భౌతికములైన శబ్దములు, శరీరాలు ఎలా పుట్టాయి? ఇది మన భార్గవరాముని మూడవ ప్రశ్న. మన భార్గవరాముడు మరొక ప్రశ్న కూడా అడిగి ఉండొచ్చు. ఎందువలన ఆయన అడగలేదు? మొదట ఉన్నది జగన్మాత త్రిపురాదేవి ఒక్కరే. ఆమె రూపం ఒక చైతన్యం, అనగా చైతన్యం మాత్రమే ఉంది. చైతన్యం నుండే ఇచ్చ ఎలా పుట్టింది? రెండవది అనేది లేనప్పుడు ఒక వస్తువు నుండి ఇంకొక వస్తువు ఎలా పుడుతుంది? ఆమె యొక్క స్వతంత్రం వలన ఆమె నుండి ఇచ్చ కలిగిందని చెప్పబడింది. ఇద్దరూ ఉన్నప్పుడు ఒకడు స్వతంత్రుడు, మరొకడు పరతంత్రుడు కావచ్చు. రెండవది లేకుండా చైతన్యం ఒక్కటే ఉన్నప్పుడు దానికి స్వతంత్రం ఉంది అన్నట్టుగా అర్థమేమిటి? ఈ ప్రశ్నలన్నీ సమంజసములే. వీటన్నిటికీ ఆది గురువు దత్తాత్రేయ స్వామి చెప్పినట్లుగా తగిన సమయంలో, అనగా ఆయనకు బోధించబోయే తత్వజ్ఞానం కలిగినప్పుడు సమాధానాలు సహజంగానే లభిస్తాయి, లభిస్తుంది కూడా. ఆ కాలంలో కోలనుకు పౌరాణికుడు ఆధ్యాత్మిక విషయమును బోధించుట వలన అతడు దానిని సరిగ్గా గ్రహించక పతనం చెందాడని, కావున ఆ కాలములో శిష్యునకు అద్వైత తత్వం బోధించరాదని దత్తాత్రేయ భగవానుడు మనకి నిరూపించాడు. కానీ సవర్తుడు ఆ తత్వాన్నే ముందు భార్గవరాముడికి కూడా చెప్పాడు కదా. అది అప్పుడు భార్గవరాముడికి బోధపడలేదు. అలా ఆయన చెప్పవచ్చు. ఈ రెండు బోధలలో భేదమేమిటి?
భేదం చాలా ఉంది. రెండింటికి సంబంధమే లేదు. సవర్తుడు ప్రారంభంలోనే సంసారమునందు విరక్తుడై గురువుని ఆశ్రయించి ఆయన చెప్పిన పద్ధతిలో జగన్మాత అయిన త్రిపురాదేవిని ఆశ్రయించి ఆమె కృపావేశం వలన ఆత్మభావమును పొందాడు అని చెప్పాడు. అలాగే చివరకు కూడా సంసార దోషమును భావించి వైరాగ్యం పొందాడు. తరువాత సన్మార్గ లక్షణాలు సంభవించింది. నేను చెప్పిన ఈ సారం ఎల్లప్పుడూ అభ్యసించేవాడు అక్షరకాలంలోనే శుభమార్గాన్ని పొందును అని చెప్పాడు. నా మాటలు విన్నంతనే నీకు జ్ఞానం సిద్ధించునని ఆయన ఎప్పుడూ చెప్పలేదు. అంతేకాదు, గురువును ఆశ్రయించి ఆయన ఉపదేశించు పద్ధతిలో జగన్మాత అయిన త్రిపురాదేవిని ఆరాధిస్తే జ్ఞానం పొందగలమని చెప్పి ఆయన పరశురాముని అంటే మన భార్గవరాముని గురువు వద్దకు పంపించాడు. అంతేకాదు, తాను చెప్పిన ఆధ్యాత్మిక విద్యాసారమును పరశురాముడు కువలముని వలె అపార్థంగా గ్రహించుటకు అవకాశం లేకుండా మలిన బుద్ధులకు ఇది గోచారం కాదు, గురు సేవ వలన తప్ప ఇది బోధపడదు, కావున వెంటనే గురువు వద్దకు వెళ్ళు అని దృఢంగా చెప్పాడు. భార్గవరాముడు సొంతంగా తాను చెప్పిన ఆధ్యాత్మిక సారాన్ని గ్రహించుటకు ఆయన అవకాశమే ఇవ్వలేదు. మరి పౌరాణికుడికి చేసిన బోధ ఎలా ఉంది అని ఆలోచిస్తే కేవలం విరుద్ధంగా ఉంది. కువలుడు నేను సులభంగా గ్రహించుటకు వీలగినట్లు ఆధ్యాత్మిక విద్యాసారమని చెప్పమండి అని ప్రార్థించగా ఆ పౌరాణికుడు అలాగే అని దాన్ని సంక్షేపంగా చెప్పి పంపించారు. అంతేగాని అది సంసార మార్గంలో ఉన్న మలిన బుద్ధులకు గోచరింపదు. గురువును ఆశ్రయించి ఆయన చెప్పిన పద్ధతిలో దేవతను ఉపాసించితే తప్ప చిత్తశుద్ధి అన్నది కలగదు.
నేను సంక్షేపంగా చెప్పినంత మాత్రాన నీకు బోధపడదు. గురువుని ఆశ్రయించి దీనిని అభ్యసించాలి అని పౌరాణికుడు చెప్పలేదు. అందువలనే కువలవుడు ఆయన చెప్పిన దానిలో తనకు తోచినదే పరమార్థంగా గ్రహించి అజ్ఞాన లేశనములై తొలగకపోవడం చేత దాని ప్రభావం వల్ల సంసార సాగరంలో మునిగిపోయాడు. శిష్యుల విషయంలో ప్రాజ్ఞులైన గురువులు ఎంత శ్రద్ధ వహిస్తారో సంవర్త దత్తాత్రేయుని వాళ్ళ వలన, ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారి వలన మనం గ్రహించవలసి ఉంది. ఇద్దరో పరశురాముని యొద్ద వాత్సల్యం చూపారు. ఆయన ప్రశ్నించినప్పుడు మాత్రమే ఇది ఇప్పుడు నీకు తెలియదు అని నిష్కారణంగానే చెప్పారు. ఆయనను దేవి యొక్క ఉపాసన మార్గంలో ప్రవేశపెట్టి ఆయన యొక్క చిత్త నైర్మల్యమును సంపాదించినట్లు ప్రోత్సహించారు. భార్గవ రాముణ్ణి సందేహాలు వెంటనే సమాధానం చెప్పకుండా ఆదిగురు దత్తాత్రేయ స్వామి తరువాత చెబుతాను, అంతవరకు స్థిరంగా ఉండు, స్థిరోభవ అనే విధంగా హెచ్చరించడం ఇక్కడ గమనించదగిన ముఖ్యమైన విషయం. అడిగిన వెంటనే సంవర్తుడు చెప్పలేదు, అలాగే ఆదిగురు దత్తాత్రేయ స్వామి కూడా చెప్పలేదు. అది తనకు అవమానంగా పరశురాముడు తలంచవచ్చు. అంతేకాదు, ఈ సందేహముల గురించి ఆలోచిస్తూ అతడు గురువు చెప్పుతున్న దాని యందు మనస్సు నిలపకపోవచ్చును. కావున అలా మనస్సుకు చాంచల్యం కలగకుండా మనస్సు స్థిరంగా నిలుపుకొనుము అని దత్తాత్రేయ స్వామివారు ఒక హెచ్చరిక జారీ చేశాడు. సంసారం అన్నది ఒక రోగం వంటిది. గురువు యొక్క బోధ ఒక మెడిసిన్, ఒక మందు వంటిది. మందు ఇచ్చినంత మాత్రం చేత వైద్యునికి రోగం విషయంలో బాధ్యత తీరదు. అది ఒక్కొక్క రోగికి ఒక్కొక్క విధంగా పనిచేయును. కావున వైద్యుడు రోగి యొక్క పరిస్థితిని ఎప్పటికప్పుడు గమనిస్తూ అవసరమైతే మందును మారుస్తూ పథ్యం కూడా చక్కగా జరుగునట్లు చూడాలి. రోగికి సంపూర్ణమైన ఆరోగ్యం కలుగు వరకు వైద్యుడే పూర్తి బాధ్యత, కలుగు వరకు వైద్యునిదే పూర్తి బాధ్యతగా భావించాలి.
అలాగే గురువు కూడా ఒక్కొక్క శిష్యుణ్ణి పరీక్షించి తగిన విధంగా బోధిస్తూ వాని యందు కలుగుతున్న మార్పులను గమనిస్తూ ఉండాలి. రోగికి పథ్యం ఎటువంటిదో సాధకుడికి కర్మానుష్ఠానం, ఉపాసన మొదలైనవి అటువంటివి. శిష్యుడి యొక్క స్థితిని అనుసరించి కర్మను కానీ ఉపాసనను కానీ వాని చేత చేయించి వానికి చిత్తశుద్ధి కలుగునట్లు చేయాలి. ఈ చిత్తశుద్ధి కలిగినప్పుడు జ్ఞానం కలుగుతుంది. కావున కువలుని విషయంలో పౌరాణికుడు చెప్పినట్లు తత్వసారమును నాలుగు మాటలలో చెప్పి ఇది వానికి అర్థమైందా లేదా అన్నది గమనించకుండా వదిలివేయుట పూర్తిగా అక్రమము. ఇదండి మన పరశురాముడి వారి సందేహాలు. దానికి ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారు ఇచ్చిన ఆయన సంశయాలకి ఆదిగురు దత్తాత్రేయ స్వామి వారు మంచి విధానంలో సమాధానం చెప్పారు. జగన్మాత త్రిపురాదేవి ఆవిడ మహత్యం అద్వితీయం, ప్రభుతో నభవిష్యతి అన్న విధంగా అమ్మల కన్నా అమ్మ, ముగ్గురమ్మల మూలకటమ్మ, చాలా పెద్దమ్మ. మనము ఆకలైతే అమ్మ అన్నం పెట్టు అంటాం. మనకి ఆవిడ జగన్మాత. జగన్మాత అంటే జగానికే తల్లి. కాబట్టి నాకు తెలిసినంత వరకు దాంట్లో చంద్రుడికి ఒక నూలు పోగుల చిన్న విషయం మాట్లాడే రేపు నెక్స్ట్ వీడియోలో ఈ జగన్మాత త్రిపురాదేవి యొక్క మహత్యం గురించని మనం తెలుసుకుందాం. అంతవరకు సెలవు. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. జై గురుదత్త, శ్రీ గురుదత్త. అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల శివ అరుణాచల.